లోక్సభ ఎన్నికల సమరం తారాస్థాయికి చేరింది. రాజకీయాల్లో కాకలు తీరిన వారు ఓవైపు పోటీ చేస్తుంటే మరికొందరు మాత్రం తాము పోటీ చేయకున్నా తమ పార్టీ అభ్యర్థులను గెలిపించేందుకు ప్రచారం చేస్తున్నారు. అలాంటి వ్యక్తుల రాజకీయ జీవిత విశేషాలను పోరు ప్రముఖులు శీర్షికన మేముందుకు తెస్తున్న దూరదర్శన్ యాదగిరి. ఇక ఇవాళ బీజేపీలో కీలక వ్యక్తుల్లో ఒకరైన అమిత్ షాతో పాటు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు నిర్వర్తిస్తున్న మల్లికార్జున ఖర్గే రాజకీయ ప్రస్థానంపై అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. అమిత్ షా బీజేపీలో మోదీ తర్వాత పరిచయం చేయనక్కర్లేని పేరు. అమిత్ షా పూర్తి పేరు అమిత్ అనిల్ చంద్ర షా. ప్రధాని నరేంద్ర మోదీకి అత్యంత సన్నిహితుడైన అమిత్ షా ప్రభుత్వంలోనూ భారతీయ జనతా పార్టీలోనూ బలమైన నేతగా ఆయన ఎదిగారు. అపర చాణక్యుడిగా పేరొందిన షా దేశవ్యాప్తంగా బీజేపీ ప్రాబల్యం పెంచడంలో, కీలక బిల్లులను ప్రవేశపెట్టడంలో కీలక పాత్ర పోషించారు. మోదీకి అనుకూల వాతావరణం కల్పించడంతో పాటు తాను కూడా రాజకీయాల్లో బలమైన వ్యక్తిగా ఎదిగారు. బాల్యంలోనే ఆర్ఎస్ఎస్ పట్ల ఆకర్షితుడైన అమిత్ షా అహ్మదాబాద్లో కాలేజీ చదివే రోజుల్లో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకయ్యారు. ఆర్ఎస్ఎస్లో చేరాక పంతొమ్మిది వందల ఎనభై రెండులో నరేంద్ర మోదీతో ఆయనకు పరిచయమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బీజేపీలో చేరారు. ఆ తర్వాత బీజేవైఎంలో ఒక్కో మెట్టు ఎదుగుతూ జనరల్ సెక్రటరీ స్థాయికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అగ్రనేతల్లో ఒకరైన ఎల్కే అద్వానీ అహ్మదాబాద్ నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో అద్వానీ ప్రచార నిర్వహణ బాధ్యతలను అమిత్ షా పర్యవేక్షించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గుజరాత్లో బీజేపీ తొలిసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కేశుభాయ్ పటేల్ సీఎం అయ్యారు. అప్పటి నుంచే మోదీ షా ద్వయం పనిచేయడం మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సర్ఖేజీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో పోటీ చేసిన అమిత్ షా తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లోనూ అమిత్ షా మరోసారి గెలిచారు. రెండు వేల ఒకటిలో నరేంద్ర మోదీ గుజరాత్ ముఖ్యమంత్రి కాగా రెండు వేల రెండు ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచిన అమిత్ షా మంత్రి అయ్యారు. చిన్న వయసులోనే మంత్రిగా బాధ్యతలు చేపట్టిన షా ఒకానొక దశలో పన్నెండు శాఖల బాధ్యతలను పర్యవేక్షించారు. నరేంద్ర మోదీ పన్నెండేళ్ల పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేయగా ఆ సమయంలో రాష్ట్రంలోని శక్తివంతమైన నేతల్లో ఒకరిగా అమిత్ షా ఎదిగారు. ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో కూడా బీజేపీని గెలిపించడంలో అమిత్ షా కీలక పాత్ర పోషించారు. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అభ్యర్థి అయ్యాక పార్టీలో అమిత్ షా ప్రాబల్యం పెరిగింది. బీజేపీ జాతీయ కార్యదర్శిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలకు ఏడాది ముందు ఉత్తరప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జిగా అమిత్ షా బాధ్యతలు చేపట్టారు. ఆ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని ఎనభై లోక్సభ స్థానాలకు గాను డెబ్బై మూడు స్థానాలను బీజేపీ గెలుచుకోవడంతో అమిత్ షా పేరు పార్టీలో మార్మోగింది.
రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక అమిత్ షా బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రెండు వేల పదహారులో మరోసారి ఆయన పార్టీ అధ్యక్షుడయ్యారు. రెండు వేల పదిహేడు ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో అమిత్ షా కీలకంగా వ్యవహరించారు. ఆ ఎన్నికల్లో నాలుగు వందల మూడు సీట్లకు గాను మూడు వందల పన్నెండు స్థానాల్లో గెలిచిన బీజేపీ యూపీలో అధికారంలోకి వచ్చింది. అనంతరం అమిత్ షా అధ్యక్షుడిగా ఉండగానే బీజేపీ కేంద్రంలో మరోసారి అధికారంలోకి వచ్చింది. ఆ ఎన్నికల్లో గాంధీనగర్ నుంచి పోటీ చేసిన అమిత్ షా లోక్సభకు ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో అమిత్ షా కాంగ్రెస్ అభ్యర్థిని ఐదు లక్షల యాభై ఏడు వేల పద్నాలుగు ఓట్ల మెజార్టీతో ఓడించారు. మరలా ప్రస్తుత ఎన్నికల్లో కూడా గాంధీనగర్ నుండే పోటీకి దిగి గెలుపు మీద పూర్తి ఆత్మవిశ్వాసంతో పార్టీ విజయానికి కృషి చేస్తున్నారు. తన గెలుపు కన్నా బీజేపీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు దేశవ్యాప్తంగా పర్యటిస్తూ వారి కోసం ప్రచారంలో పాల్గొంటున్నారు. Bureau report, Doordarshan news. Mallikarjuna Kharge నిన్న మొన్నటిదాకా కర్ణాటక కాంగ్రెస్కు మాత్రమే పరిమితమైన పేరు. కానీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఖర్గే నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ తరపున మాత్రమే కాకుండా ఇండియా కూటమి నుంచి పోటీ చేస్తున్న వారి తరపున మల్లికార్జున ఖర్గే ప్రచారం చేస్తున్నారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడని చెప్పగానే గాంధీ కుటుంబానికి చెందిన వక్తల పేర్లే గుర్తుకొస్తాయి. అయితే అప్పుడెప్పుడో పాతికేళ్ల కిందట గాంధీయేతర కుటుంబానికి చెందిన సీతారాం కేసరి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా వ్యవహరించగా, ఆ తర్వాత ఎన్నికైన గాంధీయేతర కుటుంబానికి చెందిన వ్యక్తి మల్లికార్జున ఖర్గే కావడం విశేషం. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్దెనిమిదిన పార్టీ అధ్యక్షుడిగా ఖర్గే బాధ్యతలు స్వీకరించారు. కర్ణాటకలోనే పుట్టి పెరిగిన మల్లికార్జున ఖర్గే అదే రాష్ట్రం నుంచి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు పార్లమెంటు సభ్యుడిగా, రెండుసార్లు కేంద్ర మంత్రిగా పనిచేసిన ఖర్గే మూడుసార్లు ముఖ్యమంత్రి పదవిని చేపట్టే అవకాశాలను కోల్పోయారు. అయినప్పటికీ పార్టీపై గానీ అధిష్టానంపై గానీ ఎటువంటి తిరుగుబావుట ఎగురవేయకుండా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఆ విధేయతే ఆయనను పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యేలా చేసిందంటారు విశ్లేషకులు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కర్ణాటక రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారిగా పోటీ చేసి గుర్మిత్కల్ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది వరకు వరుసగా తొమ్మిది సార్లు అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి ఆ కన్నడ రాజకీయాల్లో తన ప్రత్యేకతను నిలబెట్టుకున్నారు. రెండు వేల ఐదులో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. రెండు వేల తొమ్మిదిలో గుల్బర్గా నుంచి లోక్సభకు ఎన్నికైన తర్వాత రెండు వేల పదమూడులో కేంద్ర కార్మిక ఉపాధి శాఖల మంత్రిగా, రెండు వేల పద్నాలుగులో రైల్వేలు, సామాజిక న్యాయం, సాధికారత మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల పద్నాలుగులో మరోసారి గుల్బర్గా నుంచే ఎన్నికైన ఖర్గే, అయితే రెండు వేల పంతొమ్మిదిలో కూడా గుల్బర్గా నుంచే పోటీ చేసిన ఖర్గే సుదీర్ఘకాలం తర్వాత ఓటమిని చవిచూశారు. రెండు వేల ఇరవై రాజ్యసభ సభ్యుడిగా ఏకగ్రీవంగా నామినేట్ అయ్యారు. ఎగువ సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలోనే రెండు వేల ఇరవై రెండులో పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీని గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చేందుకు ప్రచారం చేస్తున్నారు.
Bureau report, Doordarshan news.